Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshasri DIY. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి డ్రెస్కి సైడ్ స్లిట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. సో బిగినర్స్కి కూడా ఈజీగా అర్థమవుతుందండి. కొంతమందికి ఈ సైడ్ స్లిట్స్ స్టిచ్ చేసుకోవడం రాదు కదా, సో సింపుల్ వేలో చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు మనకి హిప్ విడ్త్ ఎంత అయితే పెట్టుకుంటారో, హిప్ అనుకో 40 అనుకోండి, 40ని మనం బై 4 చేసుకుంటే 10, 10కి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ వదులుకొని ఇక్కడ మనం మార్కింగ్ వేసుకుంటాం అనమాట. 10.5 అలాగా. ఇది వచ్చేసి సో ఇలాగా ఇలా మార్క్ చేసుకున్నాం కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు వదులుకోవాలి అనమాట ఇటు సైడ్ మొత్తము. ఇది కూడా ఇక్కడ మనకి ఎక్కువ విడ్త్ కొంతమందికి బిగినర్స్కి రాకుండా ఉంటుంది, ఎంత అంటే అంత పెట్టేస్తుంటారు. ఇక్కడ ఎంత పెట్టాలంటే అక్కడ 10.5 వచ్చింది అనుకోండి, దాన్ని ప్లస్ చేసుకొని 1.5 ఇంచు కలపాలన్నమాట. 10.5 ప్లస్ 1.5 ఎంత వస్తుంది మనకి, 12 వస్తుంది అనమాట. ఓకేనా? సో 12 ఇంచెస్, 12 ఇంచెస్ ఫోల్డింగ్ మీద చెప్తున్నానండి నేను. సో 12 ఇంచెస్ ప్లస్ 1 ఇంచు ఖర్చుకి ఇలాగ మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేయాలి. ఓకేనా? లేదు మీరు ఎంత పెట్టుకుంటారో హిప్ విడ్త్ ఎంత అయితే పెట్టుకుంటారో దానికి 1.5 యాడ్ చేసుకొని 1.5 కలుపుకొని ప్లస్ 1 ఇంచు ఖర్చుకి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. స్లిట్ స్టిచ్ చేసడం కోసం 1 ఇంచే పెట్టండి, ఎక్స్ట్రా పెట్టద్దండి, ఇక్కడ మనకి అనవసరము ఎక్స్ట్రా పెట్టారంటే. సో ఇక్కడ వరకు మొత్తం ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి స్టాప్ చేయాలన్నమాట, మనం రఫ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపిస్తున్నాను. సో మనం వచ్చేసి ఇక్కడ స్టిచ్ వచ్చేసి పెద్ద కుట్టు పెట్టుకోండి. సో ఎందుకు ఇన్విజిబుల్ ఎలా జిప్ ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాగే నేను లాస్ట్ వీడియోలో కూడా ఇన్విజిబుల్ జిప్ ఎలా స్టిచ్ చేసుకోవాలో అనేది కూడా చూపించాను చాలా వీడియోస్లో. మనము ఫస్ట్ పెద్ద కుట్టు పెట్టుకోవాలి, దీని మీద స్టిచ్ వేసేయండి. ఫస్ట్ లాంగ్ స్టిచ్ పెట్టేసాను అనమాట, సారీ. ఇక్కడి నుంచి మనకు పెద్ద దూరం వస్తుంది కదా పెద్ద కుట్టు, సో దాన్ని పెట్టేసేయాలి. మనం సైజింగ్లో నార్మల్ స్టిచ్ చేసే 2.5 పెట్టుకుంటాం కదా నెంబరు, ఇది 5 నెంబర్ పెట్టుకోవాలి. సో ఇలాగా దూరం దూరం పడుతుంది అనమాట ఆ కుట్టు. సో ఇలా పెట్టుకొని స్ట్రైట్గా మీ స్కేల్తో అయినా మార్కింగ్ వేసుకోండి. నేను మీకు ఇలాగా ఆ 1 ఇంచు ఇలా పెట్టేసి ఇలాగ మొత్తం చివరి వరకు కుట్టేసేయాలన్నమాట. ఓకేనా? మనకి నీట్గా వస్తుంది అనమాట. రెడీమేడ్ స్టైల్లో ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు మీరు కింద నుంచి చూడండి, కింద ఎక్కడైతే కుట్టింటారో అక్కడి నుంచి ఇలా హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసి మరి దీన్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. దాన్ని మనము ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి, ఇలా ఓపెన్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. సో చూడండి, ఇలాగ మనకి ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ లేకుండా ఆ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం చిన్న కుట్టు పెట్టేసుకోవాలి.
సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద చూడండి, మనకి కింద క్లాత్ అనేది ఉండకోకుండా ఇలాగ నీట్గా ఇలా ఇలా అనేసేయండి. మనకి అప్పుడు కింద క్లాత్ ఉండదు. సో సెంటర్కి ఇలా అనేసి ఇలాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మనం స్టిచ్ చేసుకుంటామండి, బిగినర్స్కి కొద్దిగా కష్టం అవుతుంది కదా. సో అందుకని చూపిస్తున్నాను. కొన్ని సిల్క్ క్లాత్లు అవైనా కానీ మనకి కొంచెం కష్టం ఉంటుంది. సో అలాంటి క్లాత్లకు మనం ఇలా చేసుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. సో ఇలాగ హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ వరకు కదా, సో ఇక్కడ మీరు ఇలాగ మార్క్ చేసుకోండి. ఇలా ఖర్చు పెట్టాం కదా, ఇలా సెంటర్కి ఇక్కడ కన్నా మనం ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చి రఫ్ చేసేసుకోవాలి. అంటే కట్స్ ఇక్కడ వరకే మనం రఫ్ చేసామన్నమాట పైన నుంచి. సో కింద నుంచి వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చి రఫ్ చేసేసుకోవాలన్నమాట, స్ట్రాంగ్గా ఉండడం కోసము, స్టిచెస్ తెగిపోకుండా ఉండడం కోసం. కింద క్లాత్ తీసుకొని ఓపెన్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి కింద మొత్తము. మరి కింద అనేది మనకి ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడుతుంది అనమాట. సో అలా కాకుండా ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ వరకు మనం రఫ్ చేసాం కదా, హాఫ్ ఇంచు పైకి. సో హాఫ్ ఇంచు పైకి వచ్చి రఫ్ చేసుకొని ఇలాగా ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఇలా తిప్పాలి. చూడండి, మనం ఇందాక ఖర్చు ఇక్కడికి రఫ్ చేసుకున్నాం కదా, సో దీన్ని మళ్ళీ మనం ఇందాక ఇలాగా చూడండి, ఇలాగా ఇలా రఫ్ చేసుకోవాలి ఇక్కడ. మరి సేమ్ ఇక్కడ ఇప్పుడు దీనికి చూసారా ఎంత నీట్గా వచ్చింది కదా. సో ఇప్పుడు మనము లాంగ్ స్టిచ్ వేసింటాం కదా, దాన్ని ఇలాగన్నా వచ్చేస్తుందండి. లేదు మనకి ఫ్యాబ్రిక్ చినిగిపోతుందనే టెన్షన్ మీకు ఏమైనా ఉంటే ఓపెన్ చేసుకోండి. స్టిచెస్ పెద్ద కుట్టు వేసింటాం కదా, సో దాన్ని ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. ఒక థ్రెడ్ ఇలాగా నాకు ఇలాగనేసేయండి, ఇలా ఓపెన్ చేసుకోండి బెస్ట్. చూడండి మనకి ఏదైనా చూడండి ఇక్కడ వరకు వచ్చే ఓపెన్ అవుతుంది. సో చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా చూడండి. ఇప్పుడు దీని మీద ఆనుకొని చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కొన వరకు వచ్చి రఫ్ చేసుకొని తీయాలన్నమాట.
చూడండి మనకి ఇక్కడ అనేది మనకి గేరా ఫ్లేయర్ వచ్చేసి కింద 1.5 ఇంచ్ కన్నా ఎక్కువ వదలకూడదు. సో అలా వదిలినామంటేనే మనకి క్రాసెస్ ఎక్కువ రాకోకుండా విడత అలా లేకోకుండా బాగుంటుందన్నమాట. సో పెంచుకోవచ్చు, దాన్ని బట్టి మనం క్రాస్గా ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు హిప్ వరకు అన్నా. చూడండి ఇంత నీట్గా వచ్చింది కదా మనకి. నార్మల్గా స్టిచ్ చేసి ఇలా వంకర వంకర పోయేది అలా అవుతుందన్నమాట బిగినర్స్కి అయితే. సో కొంచెం క్రాస్గా వెళ్ళేది అలా ఇలా అయితే మనకి నీట్గా ఉంటుంది. సేమ్ ఇలాగే ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనము లాస్ట్లో ఇలాగా ఆనుకొని స్టిచ్ చేసుకోవాలి అంతే. సో ఓకేనా. ఇది వచ్చేసి పోట్లీ బటన్స్ పెట్టానండి. Cotton dress, front back deep neck.